Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, Darsi.
Darsi నియోజకవర్గంలోని ముండ్లమూరు మండలం ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా ఎన్నికైన అమరా శ్రీరామూర్తి ప్రమాణ స్వీకార కార్యక్రమం ముండ్లమూరు మండలంలోని వేంపాడు దేవస్థాన ప్రాంతంలో ఆర్యవైశ్య సమావేశంలో జరుగుతుండగా ముఖ్య అతిథులుగా Darsi నియోజకవర్గ T D P incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha Sagar హాజరు కాగా నిర్వాహకులు వీరికి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం డాక్టర్ గొట్టిపాటి, డాక్టర్ కడియాల ప్రసంగించారు. ఆ తదుపరి వీరిని నిర్వాహకులు మర్యాదపూర్వకంగా సత్కరించారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘ జిల్లా అధ్యక్షులు కోట హనుమంతరావు, ప్రముఖులు బొగ్గవరపు సుబ్బారావు, మండలంలోని స్థానిక నాయకులు పాల్గొన్నారు.